ఇప్పుడు ఇంకొక చిన్న ప్రశ్న. కొన్ని మహిళా సంఘాలు ఉన్నాయి బయట, మహిళా స్వయం శక్తి సంఘాలని వాటిని అంటున్నారు. వాటికి ప్రభుత్వ ప్రోత్సాహం ఉందో లేదో మనకు తెలియదు, కానీ అటువంటి మహిళా స్వయం శక్తి సంఘాలకు మీరేమన్నా ప్రోత్సాహం అందిస్తారా?
తప్పనిసరిగా ఎవరైతే సార్ చెప్పినట్టు ఈరోజు ఎవరైతే మహిళా సంఘాలు కానీ ఈ ఆపర్చునిటీకి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు సార్. నిజాయితీగా డబ్బు సంపాదించాలనే కసి ఉంటే అది మహిళ అవ్వచ్చు, అది జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. డబ్బు సంపాదించాలి నిజాయితీగా అనే ఉద్దేశంతో వైట్ ఇన్కమ్ తీసుకునే ఆపర్చునిటీ ఇక్కడ కంపెనీ మాకు ఇచ్చింది. ఈరోజు మేము సంపాదించే ప్రతి దాని మీద టీడీఎస్ చెల్లిస్తున్నాం. అంటే ప్రతి రూపాయికి మేము ట్యాక్స్ పే చేస్తున్నాం. అంటే నేనేమంటానంటే ఎవరైతే డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచన వాళ్ళకి చదువుతో కానీ, కలర్తో కానీ, హైట్తో కానీ సంబంధం లేకుండా ఇదొక గ్రేట్ ఆపర్చునిటీ. ఎవరైతే డ్వాక్రా మహిళలు కానీ ఇలాంటి మహిళా శక్తి సంఘాల తాలూకా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీలో కానీ వస్తే ఈరోజు అద్భుతమైనటువంటి అవకాశం వాళ్ళ ద్వారా కూడా అవకాశం 10 మందికి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది సార్.
చాలా గొప్ప విషయాలు చెప్పారు. ఇప్పుడు ఈ వీటన్నిటినీ ఉపయోగించుకోవాలంటే మీరు అన్నారు ఎలా కలవాలి, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి అంటే స్క్రోలింగ్ అవుతుంది నంబర్లు. మరి వారు మిమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు మీరు నేరుగా లైన్లోకి వస్తారా, లేక మీ సిబ్బంది ద్వారా మీరు లైన్లోకి వస్తారా?
Very good. అంటే ఎవరైతే మేనేజర్స్ ఉంటారు ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి లీడర్ బాడీ ఉంటుంది. ఆ లీడర్ బాడీ మిమ్మల్ని ఈ కాన్సెప్ట్ అంతా మీకు తెలియజేసిన తర్వాత మీకు ట్రైన్ చేసే టైంలో నేను కూడా ఉంటాను. మిమ్మల్ని ట్రైన్ చేయడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ టైంలో మనమే లంచ్ అరేంజ్ చేస్తాం. అలాగే ఫ్రీ ఎడ్యుకేషన్ ట్రిప్ ఉంటుంది, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది మన సైట్స్కి వెళ్ళడానికి. అక్కడ కంప్లీట్గా మిమ్మల్ని సైట్ ఎడ్యుకేషన్ ట్రిప్ అయిన తర్వాత మీకు కంప్లీట్గా ఈ బిజినెస్లో కావాల్సినటువంటి నాలెడ్జ్ స్కిల్స్ని ఇచ్చే విషయంలో నేను కూడా మీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను కూడా ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను.
మొత్తానికి మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి కావాలని, మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో వాటన్నింటినీ మీరు పరిపూర్తిగా సాధించాలని మా HAMSA3 TV channel మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీరు తప్పకుండా విజయం సాధిస్తారని నమ్ముతున్నాము. మీకు మా పూర్తి సంపూర్ణ సహకార మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాము.
Thank you sir.